నాకంటే తెలివైన వారు ఎవరైనా ఉంటారా? ఇదొక వింత ఆలోచన, అహంకారానికి సూచన. వివేక్ అనే రాజు నాకంటే తెలివైన వారు ఎవరైనా ఉంటారా అని తరచూ తన మంత్రిని ప్రశ్నిస్తూ ఉండేవాడు. మంత్రికేమో మొహమాటం, కాదంటే ఆయనకి ఎక్కడ కోపం వస్తుందో అనే భయంతో మీకంటే తెలివైన వారు నాకు తెలిసి ఎవరూ లేరు ప్రభు అనేసేవాడు. అయితే ఒక రోజున రాజుగారు ముందు దర్బార్లో తన గురించి విపరీతంగా గొప్పలు చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఊరికే ఉండక మంత్రి గారిని కూడా మీరేమంటారు మంత్రి గారు అని అడగడం మొదలుపెట్టాడు. మంత్రి గారికి ఏమనాలో తోచలేదు. ఇది శృతి మించుతోంది అనుకున్నారు. ఎలాగైనా రాజుగారిని ఈ అలవాటు నుంచి బయటపడేటట్టు చేయకపోతే సమస్యే అనుకున్నారు మంత్రి గారు. మన రాజ్యపు పొలిమేరలోని మేధాపురంలో చాలా మంది తెలివైన వారు ఉన్నారట ప్రభు. మీరు ఒకసారి కొంచెం సమయం చేసుకుని వెళ్ళండి. ఆ ఊరి జనాల కంటే మీరే తెలివైన వారు అని తేలిపోతే బాగుంటుంది. అలా మీ గొప్పతనం మరింత మందికి తెలుస్తుంది. అయినా వారెవరూ మీ తెలివికి సరితూగలేరు అని తెలివిగా తప్పించుకున్నాడు మంత్రి. దాంతో రాజుగారికి ఉత్సాహం ఆగలేదు. ఏమిటి మేధాపురం గొప్పతనం, ఏమిటి వీళ్ళ తెలివి, చూసొస్తాను అని నేరుగా అక్కడికే బయలుదేరాడు. ఆయన మేధాపురం చేరుకుంటూనే ఊరి మొదట్లో గడ్డివాముల్లో ఆవులను మేపుకుంటూ ఒక పశువుల కాపరి కనిపించాడు. ముందు వీడి పని పడతాను, వీడిని ఓడిస్తాను, నా తెలివి ముందు వీడు ఏ పాటి అనుకుంటూ ఆ పశువుల కాపరి దగ్గరికి వెళ్ళాడు. నేను నిన్ను 3 ప్రశ్నలు అడుగుతాను, నీకు చేతనైతే జవాబు చెప్పు అన్నారు రాజుగారు. పశువుల కాపరి రాజుకేసి వింతగా చూసి సరే అడగండి అన్నాడు. సృష్టిలో అన్నిటికంటే వేగవంతమైనది ఏది అని అడిగారు రాజుగారు. గాలి చెప్పాడు పశువుల కాపరి. అన్నిటికంటే ఉత్తమమైన జలం గంగాజలం, పశువుల కాపరి సమాధానం. అన్నిట్లోకి ఉత్తమమైన పాన్పు ఇంకేముంది, చందనపు కర్రతో చేసినదే. భలే భలే, నా మనసులోనూ ఇదే జవాబులున్నాయి అన్నాడు వివేక్ అతన్ని మెచ్చుకుంటూ. ఆ మాటలకు హ హ హ హ అంటూ పగలబడి నవ్వాడు ఆ పశువుల కాపరి. ఎందుకు అంతగా నవ్వుతున్నావు అడిగాడు వివేక్ చిరాకుగా. తప్పుగా చెప్పిన జవాబుల్ని సరైనవని మెచ్చుకుంటేను అని మళ్ళీ ఆ పశువుల కాపరి పడిపడి నవ్వాడు. సృష్టిలో అన్నిటికంటే వేగవంతమైనది మనస్సు. ఎడారులో ఎండవేళన దొరికేదే జలం.
ఉత్తమమైన పాన్పు అమ్మ ఒడి చెప్పాడు పశువుల కాపరి. అవును నిజమే, మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడు వివేక్. ఇంకో సంగతి చెప్పనా అన్నాడు పశువుల కాపరి. ఇంతకు ముందు చెప్పిన జవాబులు సరైనవే, ఇవి కూడా సరైనవే. ఏమంటే ఒక ప్రశ్నకు ఒకే జవాబు ఉండాలి అనుకోవడమే తప్పు. ప్రశ్నకు అనేక జవాబులు ఉండొచ్చు. ఒక రాజ్యంలో అనేక మంది తెలివైన వాళ్ళు ఉన్నట్టుగా. వివేక్ నివ్వెరిపోయాడు. అవును కదా, నేను ఈ విషయం ఆలోచించనే లేదే అనుకున్నాడు. ఒక రాజ్యంలో అనేక మంది తెలివైన వాళ్ళు ఉండవచ్చు కదా, అందరిలోకి తెలివైన వాళ్ళు ఒకరు అంటూ అసలు ఎందుకు ఉండాలి అని ఆయన ఆలోచనలో పడ్డాడు. ఆశ్చర్యంలో మునిగాడు. పశువుల కాపరిని అభినందించాడు. అటుపైన ఆయన తెలివితేటల గురించి గొప్పలు చెప్పుకోవడం మానేశాడు. అందరిలోనూ తెలివితేటల్ని గుర్తిస్తూ వారిని అభినందిస్తూ కాలక్రమేణా మంచి రాజుగా అందరినీ ప్రోత్సహిస్తాడు అని పేరు తెచ్చుకున్నాడు. చదివి చదివి కొంత చదువంగ చదువంగ చదువు చదివి ఇంకా చదువు చదివి చదువు మర్మములను చదువలేడయ్యను విశ్వదాభిరామ వినురవేమ. ఎన్ని చదువులు చదివినా, ఎన్ని విద్యలు నేర్చినా ఆత్మతత్వం తెలియని మనిషి తన జీవితాన్ని సార్థకం చేసుకోలేడు. ఆత్మతత్వాన్ని శ్రోత్రియ బ్రహ్మనిష్ట గురువు దగ్గర శ్రవణ మనన నిధిధ్యాసన ద్వారా గ్రహించి ఆత్మవిద్యను జీర్ణించుకుని ఆత్మ సత్యత్వ నిష్టలో నెలకొని ఉండాలి. లేదంటే ఆత్మవిద్య కూడా మరొక సంసారం అయిపోతుంది.